ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అండి అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు.
Hello friends, welcome to our channel. ఇది వచ్చి నేను పిల్లలు నైట్ నానబెట్టేసాను ఇలాగా. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పిల్లలకి అలవాటు చేద్దాం అనుకుంటున్నాను కదా. అండ్ రోజు ఒకటే ఇచ్చినా కూడా తినలేరు. సో ఒకరోజు ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి కొంచెం పాలేసి, అండ్ ఒకరోజు వెజిటే అంటే అంటే ఫ్రూట్స్ పెట్టడము, ఒకరోజు ఫ్రూట్స్ మిల్క్ వేసిన అంటే బనానా మిల్క్ అలాంటివి యాడ్ చేసి మిల్క్ షేక్ లాగా చేసి ఇవ్వడము, లేదంటే ఒకరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా అనుకున్నాను అనమాట నేను. అండ్ వాటిలో రాగి జావా ఒకటి ఉంది. అండ్ ఇవన్నీ కొన్ని బార్లీ అలాంటివన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ ప్రిపేర్ చేయాలి, అవన్నీ తర్వాత చూపిస్తాను. వీక్ వీక్లో వీక్కి సరిపడా నేను ఏం షెడ్యూల్ చేసుకుంటాను అనేది. తర్వాత ఇవి వచ్చేసి నేను ఫస్ట్ లేగానే ఫస్ట్ రైస్ వండేస్తాను, పాలు కాగబెట్టేస్తాను. ఇవి రెండు అయిపోగానే ఒక పొయ్యి మీద వాటర్ అండ్ ఇంకో పొయ్యి మీద కర్రీ. సో ఇవి నాకు అంటే కర్రీ ఎంత టైం పడుతుంది అనే దాన్ని బట్టిగా నేను పెట్టుకుంటాను అనమాట. పాలకూర చేసేసాను, పాలకూర ఫ్రై. సో రైస్లోకి కరెక్ట్గా అది పెద్ద రెసిపీ ఏం పెద్ద గంటలు గంటలు చెప్పాల్సిన రెసిపీ ఏం కాదండి. పోపుకేసి అది ఉడికాక ఉప్పు కారం పసుపు అంతే, దాంట్లో పెద్ద మసాలాలు ఏమి ఉండవు. అండ్ పాలకూర చాలా బాగుంటుంది అలా చేసుకుంటే కూడా. అండ్ నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ పిల్లల బాక్స్ కట్టేసాను. వాళ్ళకి స్నాక్స్కి వచ్చేసి ఫ్రూట్స్ పపాయ పెట్టేసాను. అండ్ ఇది డ్రై ఫ్రూట్స్ ఒక బనానా అండ్ కొన్ని పాలు అవి వేసేసి మిక్సీకి పట్టేసాను. కొంచెం ఇందులో అంటే ఏమంటారు ఇలాచి కూడా వేస్తే బాగుండేమో అనిపించింది తర్వాత. బట్ ఇలాచి వేస్తే త్వరగా అరగదు మనకి, నాకు అట్లా అనిపిస్తుంది. మరి ఊరికే తేపులు వస్తున్నట్టు, అందుకోసమే వేయలేదు. పిల్లలకి అట్లాంటివన్నీ నేను అలవాటు చేయదలుచుకోలేదు. అండ్ చిన్నోడికి నచ్చింది, పెద్దోడు మాత్రం తినలేదు. నేనే తాగేసాను వాడిది. వాడికి ఇచ్చి కూడా వేస్ట్, అది రెండు ఒక్క గుక్క కూడా తాగలేదు, నాకు వద్దన్నాడు. వాడికి అందులో ఏం వేస్తే నచ్చట్లేదు నాకు అర్థం కావట్లేదు. డ్రై ఫ్రూట్స్ ఏమి ఇచ్చినా కూడా తినడండి. అంటే వట్టిగా అయితే కూడా పెద్దగా తినడు అసలు. చిన్నోడు అంటే ఈ సంవత్సరం ఓకే, కానీ నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది వాడి సంగతి కూడా. ఎందుకంటే వీడంత ఉన్నప్పుడు పెద్దోడు కూడా తిన్నాడు. అండ్ నెక్స్ట్ నా పిల్లలకి లేట్ అయిపోతుందని చెప్పి ఫస్ట్ నేను రెడీ అవ్వడం రెడీ ఏం అవ్వలేదు, డ్రెస్అప్ అయ్యాను అంతే. అయిపోయి ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి నేను స్టోర్ నేను స్టోర్కి వెళ్ళిపోయాను. స్టోర్కి వెళ్ళాక ఇంకా నేను రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ పెట్టేసుకొని కెమెరా ఆన్ చేసుకొని వీడియోలు తీసుకుంటూ. అండ్ మాకు టూ ఉంటాయి డ్రెస్సింగ్ రూమ్స్, సో మాకు ప్రాబ్లం కూడా ఏం లేదు. అండ్ సో అది వచ్చేసి వ్యాజ్లైన్, అది ట్రయల్ ప్యాక్. నేను ఎప్పుడో స్మిటన్లో కొన్నాను. అది నా బ్యాగ్లో వేసుకుంటే ఎప్పుడన్నా ఇలా మర్చిపోయినప్పుడు అట్లాంటి టైంలో నాకు యూజ్ అవుతుంది.
అండ్ అంతే, కొంచెం ఆ వ్యాజ్లైన్ మిగిలిన వ్యాజ్లైన్ ఫేస్కి కూడా పెట్టేసుకొని పౌడర్ పూసేసుకొని అండ్ లైనర్ పెట్టేసుకొని లిప్ బామ్ అండ్ బొట్టు పెట్టుకుంటే నా రెడీ అయిపోతుంది. నేను రెడీ అయిపోయి ఇంకా బనానాస్ అవి తెచ్చుకున్నాను కదా, సో తినేసి కొంచెం వాటర్ తాగాను అనమాట. అది ఈ వ్లాగ్లో ఉన్నది. అండ్ నేను లాస్ట్గా చెప్పదలుచుకున్నాను, స్టోర్ అది ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీసుకోవచ్చు, బట్ నాకైతే నా వర్క్ అంటే చాలా ఇష్టం అండి. నేను అందుకే నా వర్క్ డ్రెస్ని నేను చూపించుకోవడానికి ఏం భయపడడం లేదు, యూనిఫామ్ని చూపించుకోవడానికి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నేను సాఫ్ట్వేర్ అని చెప్పుకోవడానికి ఫీల్ అవునప్పుడు నేను రీటైల్ ఎంప్లాయీని, రీటైల్ ఫీల్డ్ అని నేను చెప్పుకోవడానికి ఎందుకు ఫీల్ కావాలి? అండ్ నేను నేను చాలామందిని అబ్జర్వ్ చేసింది ఇదే మా ఫీల్డ్లో. ఆ ఫీల్డ్లో చేసుకుంటామని పక్కన చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు ఎందుకో కానీ, ఏదైనా మనం ఇష్టపడుతూ చేసుకుంటే మన పని బాగానే ఉంటుందండి. ఇష్టం లేకుండా ఎవరి ఏదో అవసరం కోసం చేస్తున్నా అంటే నువ్వు దాంట్లో హ్యాపీగా ఉండలేవు. ప్లస్ నీకు ఫుడ్ పెడుతుంది అంటే నువ్వు దాన్ని చాలా ఇష్టపడాలి. నువ్వు అంత నువ్వు కష్టపడుతున్నావు అక్కడ ఉండి నీ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది ఆ రూపాయి అంటే నువ్వు చేసే పనిని నువ్వు కష్టాన్ని ఇష్టంగా తీసుకొని చేసుకోవాలి అంతే. నేనైతే అదే నమ్ముతాను. నా పని నేను చాలా ఇష్టపడతాను. అండ్ నా వర్క్ వైజ్గా నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎంత చేయగలుగుతానో అంత చేస్తాను. అది ఎవరు ఏమనుకున్నా సరే నేను అసలు నేను నా వర్క్కి ఇచ్చే ఇంపార్టెన్స్ నేను పక్కన వాళ్ళకి ఇవ్వను, అది హండ్రెడ్ పర్సెంట్ కామన్. ఎవరి వర్క్ మీద వాళ్ళకి ఇష్టం ఉండాలి, నేను ఇది నమ్ముతాను. ఎందుకంటే నాకు గట్టిగా ధైర్యం రావడానికి కారణం నా వర్క్ కాబట్టి నేను నా వర్క్ని చాలా ఎక్కువగా లవ్ చేస్తాను. సో ఇదన్నమాట ఈ వ్లాగ్. మీకు కనుక నచ్చితే like, share, comment and don't forget to subscribe. Thanks for watching. And నా కొడుకుది నా వీడియో ఎట్లా ఉందని స్టార్టింగ్ చెప్పండి కామెంట్లో, మర్చిపోకండి.